అందరికీ నమస్కారం. మరి ఈరోజు పెద్దలు కంటిపూడి సర్వారాయుడు గారు రావడం జరిగింది. నేను గెలవాలని ఆకాంక్షించడం జరిగింది. వారు వారితో పాటు పుల్లల గ్రామ సర్పంచ్ రాంబాబు గారు, ఇతర బీజేపీ నేతలు అందరూ వచ్చి నా గెలుపు కోసం కృషి చేస్తానని, నేను తప్పనిసరిగా గెలవాలని ఆకాంక్షించినందుకు ముందుగా వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నా. అదేవిధంగా ఇరవై రోజులుగా జరుగుతున్న సందిగ్ధ పరిస్థితుల్లో నిన్నటి రాత్రి కూడా చంద్రబాబు నాయుడు గారు నాతో మాట్లాడడం జరిగింది. జరుగుతున్న పరిణామాలు, ఉన్న పరిస్థితులు అన్నీ వారు విశ్లేషించడం జరిగింది. నేను వారికి ఒకటే చెప్పా, మీ నిర్ణయం నాకు శిరోధార్యం. మీరు ఏ నిర్ణయం తీసుకున్నా మీ నిర్ణయం ప్రకారం నేను నడుచుకుంటా. నేను తెలుగుదేశం పార్టీకి ఆనాడు అన్న నందమూరి తారక రామారావు పార్టీ పెట్టిన నాటి నుంచి మా తండ్రి గారు వ్యవస్థాపక సభ్యులుగా ఉన్నారు. నలభై రెండు సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీతో ఉన్నాం. తెలుగుదేశం పార్టీ మాట జవదాటని మనుషులు. మీరు ఉన్న రాజకీయ పరిస్థితుల్లో మీరు ఏ విధమైన నిర్ణయం తీసుకున్నా మీ నిర్ణయం ప్రకారంగా నేను నడుచుకుంటామని వారికి హామీ ఇవ్వడం జరిగింది. నేను కూటమి పెద్దలతో అందరితో మాట్లాడి రేపటికల్లా ఒక నిర్ణయం ప్రకటిస్తానని వారు చెప్పడం జరిగింది. వారి నిర్ణయం ప్రకారంగా ముందుకు వెళ్తాం. తప్పనిసరిగా ఈ అసెంబ్లీ స్థానంలో పోటీ చేయడం జరుగుతుంది అనేది స్పష్టం చేస్తా ఉన్నా.